అందరికీ నమస్కారం. ఈ రోజు మన ముఖ్య అతిథులు గౌరవనీయులు TV five Sambasivarao గారు. వీడిని సాంబశివరావు గారు అనడం కంటే సాంబిగా అనడము ఎంతో బాగుంటుంది, అందరూ కూడా హర్షిస్తారు. వీడికి సిగ్గు, లజ్జ, మానము, అభిమానము అనేది ఏముండదు. వీడికి నిలువెల్లా కులగజ్జే. వీడు ఇరవై నాలుగు గంటలు కులాల గురించి, మతాల గురించి మాట్లాడతాడు. వీడంతా లుచ్చా జర్నలిస్టు ఈ యొక్క ప్రపంచంలోనే ఉండడు. ఈ ఆంధ్రదేశానికి వీడు పట్టిన పెద్ద శని అని చెప్పి యావత్ ఇరు రాష్ట్రాల ప్రజలందరూ ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఈ వెధవ గురించి మనం విందాము. వీడు మనకు తెలిసినంత వరకు వీడు టీవీ ఫైవ్ పాలేరు, అలాగే మన బాబు గారికి ప్రియతమ బానిసని కూడా చెప్పుకోవచ్చు. ఈ లుచ్చాగారు దళితుల గురించి మాట్లాడుతున్నాడు, ఏమిటో ఒకసారి విందాం. చెప్పురా సాంబిగా, ఏం చెప్పాలనుకుంటున్నావు?
దయచేసి గిరిజనులు హరిజనులు మాట్లాడొద్దండి, దళితులు కూడా మాట్లాడొద్దు.
ఏ బానిస, నువ్వెవడవురా మాకు చెప్పడానికి? దళితులు మాట్లాడొద్దని చెబుతున్నావు, నువ్వెవడవురా? నీ ముఖం ఒకసారి అద్దంలో చూసుకోరా. ఇరు రాష్ట్రాల దళితులు ఏకమైతే నీకు మాత్రము చెప్పులతో భజన చేయడము గ్యారంటీగా కనపడుతుంది. నువ్వు నోరు అదుపులో పెట్టుకోకపోతే నిన్ను చెప్పులతో దళితులందరూ కొట్టడానికి సిద్ధముగా ఉన్నారు సంధి.
వాళ్ళ బాధ మీకెందుకు? వాళ్ళ బాధ మీకెందుకు? ఎప్పుడు చూసినా ఎన్డీఏ మీద ఏడవటం, మోడీ గారి మీద పడి ఏడవటం, ఇదేనా మీ పని? ఇంకో పని లేదా?
ఒరే, నీకు అరవై ఐదేళ్లు దాటినట్టుంది వయసు, నీ బ్రతికి ఇంకా బానిస బ్రతికే బతుకుతున్నావు కదరా. ఇరవై నాలుగు గంటలు కూటాన్ని మోసుకుంటా తిరుగుతున్నావు కదరా. పచ్చ బేచక హారతులు పట్టుకుంటూ, పాదరక్షలు శుభ్రం చేసుకుంటూ, పాదాల నాగుతూ నువ్వు బ్రతుకుతూ ఒకన్నంటావేంట్రా? నీ బతుకంతా ఇరవై నాలుగు గంటలు టీవీ ఫైవ్ లో కూర్చొని చెక్క భజన చేసుకుంటూ లుచ్చా మాటలు మాట్లాడుతూ బానిస బ్రతుకు నీదా వాళ్ళ దారా లుచ్చ.
మరీ ఇంత మంచిగా ఉండకూడదండి. chandrababu naidu గారు కాస్త మంచితనం తగ్గించండి సార్, మంచితనం తగ్గించండి సార్, ప్లీజ్, I'm requesting.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం.
ఏ నీకు బాగా బలిసిందిరా, దాంట్లో ఎంత మాత్రం డౌట్ లేదు. ఏమిటి బాబు గారికి మంచితనమా? నీకు బాబుకు నీ బాబుకు మంచితనమా? అసలు మంచితనం అంటే ఏమిటో తెలుసారా లుచ్చా? నీది ఓ బతుకారా, ఎందుకురా ఆ కోటు ఎందుకు, ఆ టై ఎందుకు? నిన్ను చూసిన ఒకటే, ఊర కుక్కను చూసిన ఒకటే. తుని బతుకు చెడా.
మనం ఏ ఎంత మాట్లాడుకుంటున్నా ycp నాయకులు ఏదో ఒకటి బయటకు రిలీజ్ చేస్తూనే ఉన్నారు. వారి కుతంత్రపు ఎత్తుగడలు బయటపడుతూనే ఉన్నాయి.
ఏ సామిగా కుట్రలు చేసేది మీరురా, మీ పచ్చ ఛానల్లో నాలుగురా కుట్రలు చేస్తారు. పచ్చ ఛానల్లే రా బ్రాండ్ అంబాసిడర్లు కుట్రలకు కుతంత్రాలకు. నీ బాబు నీ బాబుతో కలిసి మీ నాలుగు ఛానళ్ళు చేసే కుట్రలు అంతా ఇంతారా? మళ్ళా సిగ్గు లజ్జ అన్ని ఇడిచిపెట్టి కుట్రలు చేస్తున్నారా ycp? నీ బతుకు చెడ.
పూర్వకాలంలో మహాభారతంలో దుర్యోధనుడితో సహా శకునితో సహా మిగతా వాళ్ళంతా పాండవుల మీద ఎన్ని కుతంత్రాలు పన్నారో, ఎన్ని కుట్రలు పన్నారో మనందరికీ అర్థమవుతోంది. ఆ మహాభారతం జరిగిందా లేదా అన్న ఎవరికైనా అనుమానం ఉంటే
ఏంటో సాంబిగా మహాభారతం మొదలు పెట్టావు, నీ ముఖం ఒకసారి అద్దంలో చూసుకోరా, నీ యాక్షన్. అబ్బబ్బబ్బబ్బ, ఏమి యాక్షన్ చేస్తున్నావురా. మహాభారతములో శకుని ఎవడురా? నీ బాబురా శకుని పాత్ర పోషిస్తుంది. శకునైనా దుర్యోధనైనా దుశ్శాసుడైనా అన్నీ నీ బాబే కదరా.
ఒక్కసారి గ్రహిస్తే మహాభారత యుద్ధం జరిగే ఉంటుంది. మహాభారతంలో ఉన్న అవలక్షణాలన్నీ chandrababu naidu గారు ఉన్నాయి. లక్క ఇల్లు దహనం దగ్గర నుంచి మరి
ఒరే సాంబి, ఎంత చక్కగా చెప్పావురా. మహాభారతంలో ఉన్నటువంటి అవలక్షణాలన్నీ మా ప్రియతమ బాబు గారికి ఉన్నాయంటే నా కళ్ళమ్మట నీళ్లాగడం లేదురా. ఒక్కసారి వారి మామగారైనటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి గురించి, మీ యొక్క శకుని మామ గురించి ఏమి చెప్పారు ఒకసారి వినరా సాంబు.
నా రక్తం మంచుకు పుట్టిన నా కూతురిచ్చి పెళ్లి చేస్తే తండ్రి లాంటి వాడిని, ఇంచుమించుగా లాంటి వాడిని ఏ విధంగా మోసం చేశారో ఒకసారి మనసులో అయితే మనసుతో ఆలోచించమని నేను అడుగుతున్నాను. ఒకప్పుడు మరి మొఘల్ సామ్రాజ్యం టైంలో ఆ రోజు నా తండ్రిని జైల్లో పెట్టి ఆ ఈనాడు అదే విధంగా chandrababu naidu.
మరి మిగతా అన్ని కూడా ఏదైతే అక్కడ చూపించారో ఇవాళ ఇక్కడ జరుగుతోంది.
నిజమేరా, అప్పుడు రామారావు గారు చెప్పారు వీడు ఎంతో నీచుడని చెప్పారు. ఆ విషయాలన్నీ ఇప్పుడు తెలుస్తున్నాయిరా. బాబు గారు ఎంత నీచులో కూడా అన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు రా సాంబి.
మరి శకుని మామ ఎవరో త్వరలో ప్రజలు కనిపెడతారు, వారిని కూడా గుర్తుపెట్టుకుంటారు.
ఒరే సాంబి, నిన్నేమైనా గాని ఒప్పుకోవాలరా. I love you రా సాంబి. శకుని మామ ఎవడరా? నీ బాబేరా శకుని మామ, ఇంకెవడొస్తాడ్రా? ప్రజలు ఎప్పుడూ కనిపెట్టేశారు రా శకుని మామ బాబే అని ప్రజలందరూ నిర్ధారించుకున్నారు. నువ్వింకా ఓవర్ యాక్షన్ చెయ్యకురా.
chandrababu naidu గారు ప్రస్తుతానికి శకుని మామగా వ్యవహరిస్తున్నారు. ఆ పోస్టుకు ఆయన సూటబుల్ కూడా.
సాంబశివరావు గారు, మీకు కూడా మనస్సాక్షి ఉందని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. మీరు ఎంత మంచివారు సాంబశివరావు గారు. శకుని మామ చంద్రబాబేని ఎంత చక్కగా ఒప్పుకున్నావు రా సాంబి. I love you రా సాంబిగా.
chandrababu naidu గారు ఎలా పుట్టారో తెలియదు, మరి ఎందుకు ఇలా అయ్యారో తెలియదు,
ఒరే సాంబి, నీకే తెలియకపోతే బాబు గారి గురించి మాకేం తెలుస్తుంది రా సాంబిగా, నువ్వు మరీ నువ్వు.
సహవాస దోషమో ఏమో తెలియదు. కానీ chandrababu naidu గారు మహాభారతంలో శకునిలాగా తయారయ్యారు. ప్రతి దానికి మీద పడిపోతున్నారు. మరి ఎందుకో తెలియట్లేదు. అసలు ఇంకోటి, అసలు ఇవాళ అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీ కూటమా, లేదా తెలుసుకోవాలి.
ఒరే సాంబిగా, నీకేమైందిరా? మెంటల్ వచ్చిందా? మతిపోయిందా? ఏమైందిరా? నిన్ను పిచ్చి కుక్క ఏమన్నా కరిచిందారా? మా బాబు గారిని ఎన్నెన్ని మాటలు అంటున్నావురా? ఈ విషయము గనక చిన్న బాబు గారికి తెలిస్తే నీ బతుకు ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించుకోరా సాంబిగా. నిన్ను తలుచుకుంటుంటే నువ్వు మళ్ళా నీ గత జీవితంలో పెట్రోల్ బంకులో పనిచేసినట్టుగా నాకు కనపడుతుందిరా. ఎందుకురా మతి భ్రమించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? చిన్నబాబు గారికి కోపం వస్తే రెడ్ బుక్ లో నిన్ను ఎక్కించి కుమ్మేస్తారా, జాగ్రత్తగా ఉండరా సాంబిగా. ఒరే సాంబి, ఇకపోతే బాబు గారు ఎటువంటి వారిని పార్టీలో చేర్చుకుంటారు? కర్ర కత్తి పట్టుకున్న వారిని, మర్డర్లు చేసిన వారిని పార్టీలో చేర్చుకుంటారట కదా, ఆ విషయము నీకు తెలుసు కదా, దయచేసి చెప్పు.
ఎక్కడైనా సరే కర్ర పట్టుకొచ్చేవాళ్ళు, కత్తి పట్టుకొచ్చేవాళ్ళు, అసాంఘిక శక్తులు, గంజాయి బ్యాచు, బెట్టింగ్ బ్యాచు, వీళ్ళైతేనే chandrababu naidu గారు పార్టీలో చేర్చుకుంటారు. మరి వినూత కోట అనే ఆమె కూడా పార్టీలో వెళ్ళటానికి ఈ ఇవన్నీ చేశారేమో. ఒక క్రిమినల్ చర్య చేస్తే, ఒకరిని చంపేస్తే chandrababu naidu గారు చాలా ఇష్టం అని ఎవరో చెప్పినట్టున్నారు మేడంకి. ఎవరు కూటమి టికెట్ ఇచ్చేటట్లేదని చెప్పేసి ఈ పని చేశారా ఏమో డౌట్ వస్తూ ఉంది.
ఒరే సాంబిగా, రాత్రి తాగిన మందు కైపింకా దిగినట్టు లేదు, అందుకే అన్ని నిజాలు చెప్పేస్తున్నావు. బాబు గారిని ఎవరు ఎవరిని చేర్చుకుంటారు పార్టీలో అంటే బాగా మర్డర్లు చేసిన వాడిని, మోసం చేసిన వాడిని, దొంగతనాలు చేసిన వాడిని, కత్తి పట్టుకున్న వాడిని అందరినీ కూడా పార్టీలో చేర్చుకుంటున్నారంటున్నావు. అలాగే కోట వినుతమ్మ గారు కూడా బాబు గారి ఆదర్శాలన్నీ నచ్చి మర్డర్ చేశారని కూడా అంటున్నావంటే నిన్ను ఏమనాలి సాంబిగా? నీకు మాత్రము పూర్తిగా మతి భ్రమించిందిరా, రాత్రి తాగిన మందు దిగినట్టు లేదురా నీకు.
ప్రజలు ఇంకొకసారి ఈ పార్టీని జన్మలో రానివ్వరు, హండ్రెడ్ పర్సెంట్.
నువ్వు చెప్పింది నిజమేరా సాంబి. ఈ గూటాల కూటమి ప్రభుత్వాన్ని ఇక ఎప్పుడూ కూడా అధికారములోకి రానివ్వర్రా ప్రజలు.
ఇవాళ లోకేష్ చూపించింది
ఒరే సాంబిగా, నువ్వు ఇలా మాట్లాడితే లోకేష్ చూపించాడా? ఏమి చూపించాడురా? మరీ అసహ్యంగా చెప్పకురా వెధవే.
సినిమాలో విలన్లు ఉంటారు, హీరోలు ఉంటారు. లోకేష్ గారిని ఎందుకు
ఒరే సాంబిగా బాధపడకు, లోకేష్ గారు ఏమి చూపించారో నాకైతే ఏమి అర్థం కావడం లేదు. మొత్తానికి నువ్వు లోకేష్ ఇది చూడరానిదేదో చూసినట్టుగా అర్థమవుతుంది. ఇకపోతే నీకు ముందు ముందు ఉంటాదిరా సాంబిగా. వారు వీరైనప్పుడు నువ్వు బఠానీలు అమ్ముకుంటావు, పెట్రోల్ బంకు కాడ తొంగుంటావు, ఏం చేస్తావో కూడా నీ ఫ్యూచర్ తలుచుకుంటే నాకు దుఃఖము ఆగడం లేదు. అలాగే బాబు గారికి కూడా దుఃఖము ఆగడం లేదు. ఇక నీ సొల్లు ఆపేసి వెళ్ళేస్తే అందరము సెలవు పుచ్చుకుంటాము. ఇదండి ఈ యొక్క సాంబిగాడి యొక్క సొల్లు పురాణము. అందరికీ నమస్తే, బాయ్.
అయిపోయి.